హలో అండి. నమస్తే. Welcome back to our channel. నేను మీ Sujathaanand. ఈరోజు వ్లాగ్ వచ్చేసి Sri Chaitanya school అండి, భీమడోల్లో. మా బాబు చదువుతున్న school అండి. ఏంటంటే ఎవ్రీ ఇయర్ ఇలానే సెలబ్రేట్ చేస్తారు vinayaka chavithi. ఇదొక్కటే కాదండి, ప్రతి వెకేషన్ ఇలానే చేస్తారు. బాగా సెలబ్రేట్ చేస్తారు. ఏదైనా సరే పిల్లలతో చేపిస్తారు. ఇంకా టీచర్స్ కూడా ఓన్లీ స్టడీస్ ఒక్కటే కాదండి, మాక్సిమం మనకి ఇప్పుడున్న schools లో ఓన్లీ స్టడీసే. పిల్లలకి ఎక్కువగా స్టడీస్ స్టడీస్ ఇట్లానే అయిపోతుంది. కానీ ఇక్కడ ఏంటంటే వీక్లీ ట్వైస్ అయినా సరే అవుట్డోర్ గేమ్స్ ఉంటాయండి. అండ్ school క్లాస్ రూమ్లో అయినా సరే యాక్టివిటీస్ చేపిస్తారు బాగా. పిల్లలైతే చాలా ఫ్రీగా మూవ్ అవుతారండి స్కూల్లో. చూసారు కదా ఈ ఇయర్ vinayaka chavithi celebrations ఎంత బాగా డెకరేట్ చేశారో. మా బాబు సెకండ్ స్టాండర్డ్ చదువుతున్నాడండి. ఇప్పుడు మ్యాక్సిమం పిల్లలకి ఏంటంటే ఫెస్టివల్స్ అసలు తెలియట్లేదు, ట్రెడిషనల్ మీదకే వెళ్ళట్లేదు అసలు. ఇలా చేసి దాని గురించి చెప్తే, ఫెస్ట్ వస్తే ఆ ఫెస్ట్ గురించి చెప్పి పిల్లల్ని ఎక్కువ ఇన్వాల్వ్ చేసి వాళ్ళతో చేపిస్తూ ఉంటారు. సో అలా ఏంటంటే పిల్లలకు కూడా మన ట్రెడిషనల్ గుర్తుంటుంది, తెలుస్తుంది బాగా. చూసారు కదా, ఒక బాబుకి వినాయకుని గెటప్ కూడా వేశారు. vinayaka chavithi అంటే పిల్లల పండుగే కదండి. బుక్స్కి పూజ చేసుకోవడం, నిమజ్జనం అప్పుడు ఊరేగింపు, అవి అన్నీ చాలా సరదాగా చేసుకుంటారు కదా పిల్లలు. చూసారు కదండి, స్కూల్లో క్లాసెస్ అవ్వగానే నెక్స్ట్ డే ఫెస్ట్కి సంబంధించి డెకరేషన్ చేసుకుంటారు. ఈసారి థీమ్ ఏంటంటే వినాయకుడిది మనకి ఇంట్లో ఉండే పల్సెస్ అంటే పప్పులు, వాటితో కానీ మట్టి విగ్రహాలు కానీ, మనకి ఇంట్లో కుదరలేదంటే ఇంక బయట తీసుకుని విగ్రహం కానీ తీసుకురమ్మన్నారు స్కూల్కి సెలబ్రేషన్స్లో. ఇంకా ప్రసాదాలు, పువ్వులు ఇంకా అవి మన ఇష్టం. తీసుకెళ్ళగలిగిన వాళ్ళు తీసుకెళ్తారు, లేదంటే స్కిప్ చేయొచ్చు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఒక్కొక్కళ్ళు ఒక్కో విగ్రహం తెచ్చారు. అండ్ ప్రసాదాలు కూడా. ఈవిడేనండి ప్రిన్సిపల్ మేడం. చాలా బాగా చూసుకుంటారు పిల్లల్ని. పేరెంట్స్ వెళ్ళినా పేరెంట్స్ కూడా చాలా రెస్పెక్ట్ ఇస్తారు. చాలా బాగా చేసుకొచ్చారు కదా పిల్లలు కూడా. అంటే పిల్లలు కాదనుకోండి, మదర్స్. మా బాబు అయితే ఇంటికి వచ్చాక అమ్మ చాలా బాగా చేశారు, మేము దేవునికి దండం పెట్టుకున్నాము వెళ్ళి, అందరం లైన్గా పంపించారు, అన్నీ ఇంటికి వచ్చాక చెప్పాడండి. కానీ ఇదొక్క ఫెస్టే కాదండి, ప్రతి ఫెస్ట్ అలానే చేస్తారు. ఏ పండగ వచ్చినా కానీ ముందు రోజు ఒక 2 డేస్ ముందు సంక్రాంతి అయితే ఇంకా బాగా చేస్తారు, పిల్లలతో బాగా చేపిస్తారు. ఇదిగో చూడండి వినాయకుడికి ఎలా దండం పెట్టుకుని వెళ్తున్నారో పిల్లలు ముద్దు ముద్దుగా. తర్వాత అందరూ ప్రసాదం తీసుకుని క్లాస్ రూమ్స్కి వెళ్ళిపోతారు. అండ్ ఈ స్కూల్లో డ్యాన్స్ క్లాసెస్ కూడా ఉంటాయండి. కరాటీ క్లాసెస్ ఒకటి, డ్యాన్స్ క్లాసెస్ ఒకటి. పిల్లలకి స్కూల్లోనే స్టేజ్ మీద కూడా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. అంటే ఏమైనా మెయిన్ డేస్ ఉంటూ ఉంటాయి కదా, ఫెస్ట్ అని ఏదో ఒకటి, ఆగస్ట్ 15th వస్తే దానికి సంబంధించి, ఇప్పుడు vinayaka chavithi కదా అలా దానికి సంబంధించి డ్యాన్స్ నేర్చుకుని డ్యాన్స్ కూడా వేస్తూ ఉంటారు పిల్లలు. స్టడీస్ పరంగా బాగుంటుందండి, యాక్టివిటీస్ చాలా బాగా చేపిస్తారు. చూసారుగా పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో vinayaka chavithi కి. ఇంట్లో కూడా ఇలా చేయమేమో.
ఇది భీమడోల్లో అండి, చైతన్య బ్రాంచ్. 10th class వరకు ఉంది. నియర్ సాయిబాబా టెంపుల్ ఆపోజిట్లో ఉంటుంది. అండ్ ఎల్కేజీ యూకేజీ సెక్షన్ అయితే ఎల్కేజీ యూకేజీ క్లాసెస్ మాత్రం చాలా బాగా చూసుకుంటారు పిల్లల్ని. 30 మెంబర్సే ఉంటారు ఓన్లీ క్లాస్కి వచ్చేసి. వాళ్ళకు కూడా ఆయమ్మలు, ఇద్దరు టీచర్స్ కంపల్సరీ ఉంటారండి క్లాస్కి. చిన్నపిల్లల్ని అయితే చాలా బాగా చూసుకుంటారు. స్కూల్ కూడా ఎప్పుడు చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు. సో ఈ ఇయర్ మా బాబు స్కూల్లో ఈ విధంగా జరిగింది vinayaka chavithi. మీ పిల్లల schools కూడా ఇలాగే జరుగుతుందా? ఎలా చేసుకుంటున్నారో కామెంట్లో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్.